హలో ఫ్రెండ్స్, palleturi ghuma ghumalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అసలు meal maker biryani ఇంత టేస్టీగా, ఇంత సింపుల్గా, ఇంత త్వరగా కుక్ చేసుకోవచ్చు అని తెలిస్తే, అది కూడా రైస్ కుక్కర్లో, ఏంటి నమ్మట్లేదా? అయితే ఈ వీడియో చూసేయండి. నేను అర కేజీ బియ్యం నానబెట్టాను. మామూలు రైస్ ఇవి. కావాలంటే బాస్మతి రైస్ తోటైనా చేసుకోవచ్చు. నేను మటుకు ఇవాళ మామూలు రైసే. ఇలా నానబెట్టినందువల్ల బాగా ఈ గింజ అనేది సాగి మనకి బాస్మతి రైస్ వచ్చినట్టుగా పొడి పొడిలాడుతా బాగా వస్తుంది అనమాట. మిల్ మేకర్స్ని వేడి నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచి ఒక చిటికెడు సాల్ట్ వేసి ఉంచి శుభ్రంగా మళ్ళీ కొంచెం చన్నీళ్ళు పోసి పిండి తీసి పెట్టాను అనమాట. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా తీసుకున్నాను. లవంగాలు నాలుగు, యాలకులు రెండు, చెక్క, మిరియాలు, సన్నగా తరిగిన ఆనియన్ ఒకటి తీసుకున్నాను. పచ్చిమిర్చి నాలుగు సన్నగా తరుక్కున్నాను. టమాటా ఒకటి, కొత్తిమీర, పుదీనా, biryani ఆకు, ఒక half spoon chicken masala, half spoon garam masala, ఒక పావు స్పూను పసుపు, మనకు రుచి కావాల్సినంత వరకు సాల్ట్. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. అది కొంచెం హీట్ ఎక్కగానే రెండు చెంచాలు ఆయిల్ వేసి టేస్ట్ కోసం ఒక చెంచా నెయ్యి వేశాను. తర్వాత ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి కొంచెంసేపు వేగనివ్వాలి. ఆనియన్స్ వేగిని కొద్దిగా పచ్చిమిర్చి వేశాను. అది కూడా కొంచెం వేగనిచ్చి టమాటాలు వేశాను. టమాటాలు కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత పుదీనాకు వేశాను, అది కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మిల్ మేకర్స్ వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కలబెట్టుకొని పసుపు ఉప్పు వేసి కలబెట్టుకొని తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా వేసి కలబెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, అందుకని కొంచెం వేసుకున్నాను. మీరు కూడా చూసి ఆయిల్ సరిపోకపోతే వేసుకోండి. ఒక గిద్దకి రెండు గిద్దలు నీళ్లు చొప్పున నాలుగు గిద్దలకి ఎనిమిది గిద్దలు నీళ్లు పోసానండి. తర్వాత ఆ మిశ్రమాన్ని తీసుకొచ్చి రైస్ కుక్కర్లో వేసి కలబెట్టాను. ఇప్పుడే చూసుకోవాలంటే ఉప్పు సరిపోద్దో లేదో చూసుకొని చాలకపోతే కొంచెం వేసుకొని కలబెట్టుకొని, నాకు కొంచెం తగ్గినట్టు అనిపించి కొంచెం వేసానండి. ఇంకా మొత్తం కలబెట్టేసి రైస్ కుక్కర్లో పెట్టుకోవడమే.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో రైస్, పొడి పొడిలాడుతా విరవిరలాడుతా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ మిల్ మేకర్ బిర్యానీకి కాంబినేషన్గా వెజ్ షేర్వా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.